హాయ్ అండి.
Hi friends, Sri hanuman YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం గుంటూరు సెంటర్లో ఉన్నటువంటి వరుణ్ కిచిడి పాయింట్ని ఎక్స్ప్లోర్ చేద్దాం రండి నాతో పాటు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
Healthy ragi food, delicious chicken fry, నాటుకోడి పులుసు, చికెన్ కర్రీ, గోంగూర చట్నీ, గుంటూరు గోంగూర, రైతా, స్పెషల్ రైతా, సాల్ట్ ఇలాంటివన్నీ మనం ప్రజలకు హాని కలిగించే పదార్థాలు ఏం కలపం. ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిల్తోనే చేస్తాము. మొత్తం ప్యూర్ అండ్ ప్యూర్ క్వాలిటీతో ఉంటుంది. High quality, quantity, price, less price, reasonable price. ఒక ప్లేట్ వచ్చేసరికి మన దగ్గర పార్సిల్ వచ్చేసరికి 80 రూపీస్ అండి. ఇక్కడ తింటే 70 రూపీస్ మన దగ్గర. వరుణ్ కిచిడి కబాబ్స్. మా అడ్రస్ వచ్చేసరికి మారుతి నగర్ ఆపోజిట్ నైస్ టీ స్టాల్ పక్కన వరుణ్ కిచిడి కబాబ్స్ పాయింట్ ఉంటుందండి. Morning 11:30 to evening 4. చిన్న చిన్న బర్త్డే పార్టీలకి 25 నెంబర్స్ నుంచి 100 నెంబర్స్ దాకా మేము చేయగలమండి. రీజనబుల్ ప్రైజెస్లో చాలా తక్కువగా టైం టు టైం డెలివరీ ఇవ్వగలం. Khichdi kebabs, khichdi chicken fry 80 rupees, ragi sangati chicken curry 80 rupees, chicken fry chicken khichdi 80 rupees, chicken charva, gongura, పెరుగు చట్నీ ఇవన్నీ దాంట్లో ఫ్రీగా ఇస్తాం. ఫుడ్ కలర్స్, డాల్డా, టేస్టింగ్ సాల్ట్ ఇలాంటి ప్రజలకు హాని కలిగించే పదార్థాలు ఏమి మా వంటకాల్లో వినియోగించము. ఓన్లీ మన ఇంట్లో తిన్న ఫుడ్ లాగా మీకు అన్నమాట. Own masalas, recipes, own making. మీకు ఏమన్నా బర్త్డే ఫంక్షన్లకు కానీ వీటికి కానీ ఏమన్నా ఆర్డర్లు కావాలంటే ఈ పైన ఉన్న వరుణ్ కిచిడి కబాబ్స్ ఈ నంబర్ ఉంటుందండి, 9440377098. ఈ నంబర్కి కాల్ చేయండి. ఒకరోజు ముందుగా చెప్పండి.
ఆ.
ఏం తీసుకున్నారు?
రాగి సంగటి, నాటుకోడి పులుసు.
ఓకే, ఎలా ఉందన్న?
సూపర్.
సూపరా?
సూపర్.
మీరు ఎప్పుడు ఇక్కడే తింటారా?
రెగ్యులర్ గా వారానికి 4 రోజులు వస్తా.
4
7 రోజులకి 4 రోజులు ఏడకే వస్తా.
ఓకే. రాగి ముద్దేనా, ఇంకేమైనా ట్రై చేశారా?
రాగి ముద్ద, మామూలుగా బోటి కూర, బోటి కూర హైలైట్. నాటుకోడి షారువా, మామూలుగా కిచిడి. తక్కువ రేట్లో మన బోటి వాళ్ళకి హైలైట్ గా అందించే ఒక చేసు పాయింట్, బిర్యానీ పాయింట్.